హాయ్ లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఏందక్కు నీ వాయిస్ అలా ఉంది, నువ్వేనా మాట్లాడేది లేకపోతే ముక్కుతో మాట్లాడుతున్నావా అని అంటారేమో. నిజంగా నేను ముక్కుతోనే మాట్లాడుతున్నట్టుంది. ఫుల్ జలుబు అయింది, మస్తు కోల్డ్. ఇక నేను నోటితో మాట్లాడినా ముక్కుతో మాట్లాడుతున్నట్టే ఉన్నది. అవ్వ, ఈ చలేమో కానీ చలికి చంపేస్తుంది, ఘోరంగా పెడుతుంది చలి అయితే మా దిక్కు అయితే. ఇక మీ దిక్కు ఎట్లా పెడుతుంది అనేది మీరైతే కామెంట్ చేయరు తప్పకుండా. నీ అవ్వని అనేది మా సైడ్ మా తెలంగాణలో అయితే ఊత పదం ఇక అది, దాన్ని తప్పుగా తీసుకోకుర్రి. ఇక ఈ వీడియో తీసి అయితే 4 రోజులు అవుతుంది. ఇక మంచిగా లేక జర కొంచెం జలుబు లైట్ గా ఫీవర్ ఇట్లా ఉండేసరికి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. సర్లే చాలా రోజులు అయింది కదా వీడియోస్ పోస్ట్ చేయకపోతే బాగోదని చెప్పేసి మళ్ళీ ఇబ్బంది అయితే ఛానల్ కానీ పోస్ట్ అయితే చేస్తాను. ఈ సీజన్లలో కేర్ ఆఫ్ అడ్డ అయిపోతుంది అసలు. జలుబు దగ్గులకి జ్వరాలకైతే ఈ రెయిన్ సీజన్ కానీ చలికాలం కానీ వర్షాకాలం కానీ మస్తు అంటే మస్తు రోగాల పాలవుతాము. ఎండాకాలంలోనేమో ఎండలు కొట్టి వడదెబ్బ పాలవుతాము. ఇక ఈ వానాకాలం చలికాలంలో అయితే ఇట్లా రోగాలు వస్తాయి అనమాట, జలుబు జ్వరాలు దగ్గులు ఇక ఇట్లా ఉంటుంది అనమాట. సీజన్ మారితే మంచిగా అనిపించాలి కానీ ఇట్లా రోగాల పాలవుడు ఏందో ఏమో. వీడియో మొత్తం చూసిర్రు, అట్లనే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.